ప్యాకేజ్ తీసుకోకుండా రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ చేశాడా చెప్పు?
ఇష్టము ఇప్పుడు గెలుస్తాము అన్న రాజకీయ పార్టీ ఆయన ఎత్తుగడలు ఆయనకు ఉంటాయన్న, మీరు ఆయన ఎట్లా డిసైడ్ చేస్తారు?
ఒక పార్టీని నడపాలంటే అట్లీస్ట్ ఏం ఎత్తుగడ, వాటిల్లో ఒక ఎత్తుగడే ప్యాకేజీ, ప్యాకేజీకి అమ్ముడు పోయాడు.
ప్యాకేజీకి పవన్ కళ్యాణ్ అమ్ముడు పోవాల్సినంత అవసరం ఏమున్నది? పవన్ కళ్యాణ్ ఒక సినిమా తీస్తే ఒక యాడ్ తీస్తే వస్తుంది.
డబ్బాడుంది పవన్ కళ్యాణ్ కాడ. యాడు యాడికెళ్ళి సినిమా, వాడి కోతూపుళ్ళకి, వాడి తోకూపుళ్ళకి, వాడి సొంత డైరెక్షన్స్కి, హీరోయిన్స్ కమిట్మెంట్స్కి, కార్వాన్లో కమిట్మెంట్స్కి యాడికెళ్ళి.
ఇవి మీరు దగ్గరున్నట్టు చూసి చెప్పకండి అన్న.
నేను నీకు ఒకటే చెప్తున్నా, అతను ఓన్ ప్రొడక్ట్, అతను ఓన్ ప్రొడక్షన్లో అతను ఒక డైరెక్టర్ డమ్మీ గాడిని పెట్టి బాబీ లాంటి వాడిని, లేదంటే ఇంకొక డమ్మీ గాడు ఉన్నాడు, వాడు బండ్ల గణేష్ గాడు, ఆడు ఏది పెడితే అది మాట్లాడుతుంటాడు, వచ్చి వాడు దేవుడికి దేవుడి అని మాట్లాడుతుంటాడు. అట్లాంటి డఫాగాళ్ళని జఫాగాళ్ళని పెట్టుకొని సినిమాలు తీస్తూ ఉంటాడు.
మీకు ఎవ్వాలంటే రెస్పెక్ట్ ఉండదు కావచ్చు.
ఎవడు రెస్పెక్టు, ఏం మాట్లాడతాడు
ఒక జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే రెస్పెక్ట్, వైసీపీ లీడర్లు అంటేనే రెస్పెక్టా?
ఇప్పుడు? నీకు ఒక విషయం చెప్తా, వైసీపీ లీడర్ అంటే రెస్పెక్ట్ ఏంది, నాకు ఇంకా చాలామంది అంటే respect. Doctor Y S Rajasekhara Reddy అంటే రెస్పెక్టు, గుంటూరులో ఉన్నారు కన్నా లక్ష్మీనారాయణ, ఆయన అంటే రెస్పెక్టు. మా పెదనాయన ఉన్నారు విజయరావు గారు, ఆయన అంటే రెస్పెక్టు. నువ్వంటే రెస్పెక్టు, మీ ఎండి అంటే రెస్పెక్టు. ఎవరు కావాలి ఇంకా? అంటే ఏంది నువ్వేం ఏం ట్రై చేస్తున్నావు అని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా? ఏం సీదా ఉండాలని లేదా నీకు? చెప్పు. భద్రం జరా భద్రం. ఇప్పుడు నీకు ఒక విషయం చెప్తా, నా రైట్స్ని అడ్డుకునే ప్రయత్నం చేసిన, ఆ విధమైన క్వశ్చన్స్ నువ్వు వేసిన నీకు సినిమా వేరే ఉంటుంది తర్వాత,
అందుకే
చాలా ఇబ్బంది పడతావు. చెప్తా ఉన్నా నీకు, సీరియస్ చెప్తున్నాను నేను. భారత రాజ్యాంగం రైట్స్ కల్పించింది, నరేంద్ర మోడీ కూడా అడగడు, ముర్ము రాష్ట్రపతి గారు కూడా అడగకూడదు. కానీ ఇక్కడ నువ్వు కూర్చొని ఇంత ధైర్యం ఉంటే ప్రశ్నలు వేస్తావు అయ్యి. చెప్తా, నా స్టైల్లో నీకు సమాధానం చెప్తా.
ఓకే అన్న, అంటే మీరు ఇప్పుడు రాబోయే ఎన్నికలల్లో ఏ పార్టీ నుండి పోటీ చేయబోతున్నారు, ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారు?
నువ్వేం చెప్పమంటే చెప్తా, చెప్పు.
నేను మిమ్మల్ని అడిగి తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేస్తున్నా అన్న. మీరు
బ్రో నీ బాధ ఏంది? నేను జగన్కి సపోర్ట్ చేయడం నీకు ఇష్టం లేదా? లేదా
జగన్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాను అన్నది నాకు కావాలా.
నాకు దురదయ, నాకు మోజు జగన్ అంటే. ఏంది నీ బాధ, నీకేంది నొప్పి చెప్పు. ఏడన్నా నొప్పి పుడుతుంటే తీసేస్తాం బయటికి. ఇందాక నుంచి ఏం ట్రై చేస్తున్నావు? ఓ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఆ పొక్కడి నా కొడుకుల గురించి కనీసం ఎక్కువసేపు మాట్లాడుకో మాట్లాడను. ఓ మీదేసుకుంటున్నావు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఒకడేమో బొల్లి రోగంతో బాధపడుతున్నాడు, ఇంకోడికేమో ఎడ గజ్జి వచ్చిందంట, గోకులాకి వస్తున్నాడు రోజు ఇప్పుడు. ఇంకొకడు మెంట్లోడు, ఎర్రగడ్డ హాస్పిటల్లో పాపం రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సర్టిఫికేట్ తీసుకున్నాడు. వాడి పేరు మ్యాన్షన్ హౌస్ బాబు. నీకు గుర్తొచ్చిందా ఎవరు?
మీరే చెప్పండి, మళ్ళీ నేను ఎందుకు చెప్పడం.
వాడి పేరు ఏదో ఉంది, స్టేజీల మీద ఆడవాళ్ళ గురించి మాట్లాడితే కడుపులు చేయాలంటాడు కాసేపు. అదే బెల్లంకొండ సురేష్ వాడి ఇంట్లో దూరాడు, గుర్తుందా? పేరు చెప్పు నువ్వే.
ఇప్పుడు నాతోటి ఎందుకన్నా చెప్పించేది?
చెప్పరా అదే చెప్పు చెప్పు స్వామి.
నాకు తెలియదు ఎవరో ఎవరో ఇంట్లో దూరి అన్నది.
మెంటల్ బాలయ్య, ఆడికి మెంటల్ సర్టిఫికేట్ ఉంది. ఆడు మనం మాట్లాడతాడు ఈ ఫోర్ ట్వంటీ గాడిని కూర్చోబెట్టుకొని. ఆడు మాట్లాడుతుంటే నిజంగా నాకేమనిపించిందంటే పవన్ కళ్యాణ్కి ఏమైనా పిచ్చి పట్టిందా లేకపోతే ఎర్ర ఏమైనా ఎక్కిందా అంటే చూసి మిసోలిప్పుతో వీడు ఏం పోటు పోటు పడ్డాడు, ఏం పాటు పడ్డాడు అని వాడు చెప్తాడు. మళ్ళీ ఈ రోజు నుంచి పవన్ కళ్యాణ్ భార్యల గురించి మాట్లాడితే వాడు ఊరకొక్కే అని. మరి నీ ఇంట్లో బెల్లంకొండ సురేష్ వచ్చాడు కదా, దాని గురించి మాట్లాడితే ఏం సమాధానం చెప్తాను? ఇంకొకడు పెళ్ళాముల గురించి ఆమె రేణుదేశాయ్ చెప్పింది, నన్ను పెళ్లి చేసుకొని నాతో ఉంటా, ఇంకొక ఆమెతో ఉండి వాళ్ళ పిల్లల కంటే దాన్ని ఏమంటారని రేణుదేశాయ్ ప్రశ్న అడిగింది.
కానీ ఇప్పుడు మంచిగా ఉంటారు కన్నా వాళ్ళు.
ఎవరు నీకు చెప్పిందా ఫోన్ చేసి?
అంటే పబ్లిక్ ఇట్లా ఏదన్నా మీటింగ్ నాకేం చెప్పలేదు కానీ ప్రెస్ మీట్ అయినప్పుడు ఇట్లా
అదే నీకు చెప్పిందా ఫోన్ చేసి? ఏదో పిచ్చకుండలు నా కొడుకులు యూట్యూబ్లో తమ్మునేలు పెట్టి పెడతారు, ఏయో ఫొటోస్ పెడతారు, అయిపోయా. ఏమైనా కొడుకు కోసం అప్పుడప్పుడు కొడుకు అని చెప్పుకోలేడు కదా, కొడుకు కోసం కూతురు కోసం అప్పుడప్పుడు వెళ్ళి హలో హాయ్ చెప్పేసి వస్తూ ఉంటాడు.
అంతవరకు అంటారు
మరి అంతవరకు ఇంకేముంటుంది? చాలా మంది అంటారు మనోడికి మ్యాటర్ లేదని. మరి అది దేవుడికే తెలియాలా. ఒక విషయం చెప్తా, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం పవన్ కళ్యాణ్కి లేవు. ఏమన్నాడు? జగన్మోహన్ రెడ్డి జన్మలో ముఖ్యమంత్రి కాలేడు, ఇది శాసనం అన్నాడు. సిగ్గు లేకుండా అదే నోటితో గొప్ప విజయాన్ని అందుకున్న జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధికమైన మెజారిటీతో ప్రజలు దీవించారు. జగన్మోహన్ రెడ్డి గారికి కంగ్రాచులేషన్స్ అని చెప్పాడు. సిగ్గుండక్కర్లే. అసలు మనిషి పూటకెట్ట ఇంకా బతుకున్నాడంటే అది నిజంగా ఆడికి కాబట్టి సరిపోయింది. ముందు మాట్లాడటం దేనికి, ప్యాకేజీ తీసుకున్నావు, స్క్రిప్ట్ రాసి ఇచ్చేది వాడు బొల్లు బాబు, వాడు ఏం చెప్తే అది చేస్తాడు. చంద్రబాబు నాయుడు మీటింగ్స్లో మన జనం చచ్చిపోయారు, దాని గురించి ఒక్క ప్రెస్ మీట్ లేదు. గుంటూరులో జనం చచ్చిపోయారు, ఒక్క ప్రెస్ మీట్ లేదు. బెండపూడి గ్రామం నుంచి అమెరికన్ కాన్సులేట్ జనరల్స్ వాళ్ళందరూ విజిట్ చేసి ఇంత ఇంగ్లీష్ స్లాంగ్ ఈ పల్లెటూరు నుంచి ఎట్లా మాట్లాడుతున్నారని అమెరికన్ ఇంటర్వ్యూస్ పెడితే దాన్ని ఢిల్లీలో ఉన్న external affairs B category officers అందరూ దాన్ని ప్రశంసిస్తే ఈ ముండల ముఠాకూరుడు ఫోర్ ట్వంటీ గాడు ఒక్క ప్రెస్ మీట్ కానీ ఒక్క మాట కానీ మాట్లాడా? కన్న కొడుకుని కొడుకు అని చెప్పుకోలేని దౌర్భాగ్యుడు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఏందే వాడు చేసేది, వాడు బీకేది. కొడతారు జనం రేపు, కుక్కను కొట్టినాడు కొడతారు, ఓట్లు వేయడం కాదు నా కొడుక్కి, కుమ్మోతలు పడేస్తారు. రాసి పెట్టుకో ఇదే మాట.